Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటో తెలుసా? ఉసిరికాయలు అయితే ఊరపెట్టాను. సో మీలో ఎంతమందికి ఊరపెట్టిన ఉసిరికాయలు అంటే ఇష్టం కామెంట్ చేసేయండి. హెయిర్ ఆయిల్ కోసం అని చెప్పి కొన్ని ఉసిరికాయలు అయితే తీసుకొచ్చాను. So already hair oil prepare చేసిన వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చూసేయండి. సో మిగిలిన ఉసిరికాయలతో ఏం చేయాలని ఆలోచిస్తే ఇంకేంటి, ఉసిరికాయలు అయితే ఊరపెట్టమని మా చెల్లి అయితే ఐడియా ఇచ్చింది. సో నాకెలానో చాలా ఇష్టం ఉసిరికాయలు అంటే. సో అందుకని చెప్పి ఊరపెట్టేస్తున్నా. సో ప్రాసెస్ అయితే చాలా సింపుల్, చెప్పేస్తా చూసేయండి. ఫస్ట్ అయితే ఉసిరికాయలు మంచిగా వాష్ చేసుకొని ఒక క్లాత్తో తుడుచుకొని ఇలా ఘాట్లు అయితే పెట్టేయండి. సో ఘాట్లు పెట్టిన ఉసిరికాయలు అయితే ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని అందులో ఉప్పు, పసుపు, ఒక 3 పచ్చిమిర్చి, అలాగే కొంచెం అల్లం కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఊరపెట్టేయడమే. సో ఒక 7 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మన ఉసిరికాయలు అయితే మంచిగా ఊరిపోతాయి. ఈ ఉసిరికాయల్ని 2-3 రోజులకు ఒక్కొక్కసారి చూసుకుంటూ కొంచెం కలుపుకుంటూ ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్గా అయితే ఊరుతాయి. చూసారా, మన ఉసిరికాయలు అయితే పర్ఫెక్ట్గా ఊరిపోయాయి. సో taste కూడా చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే ఒకసారి try చేసేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.